Hello guys, welcome to share ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కొన్ని పథకాలు అయితే అమలు చేయబోతుంది. ఎందుకంటే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు కొన్ని అమలు చేసింది, కొన్ని అమలు చేయలేదు. ఏ పథకాలు ఏ గ్యారంటీ అయితే అమలు కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి అయితే పథకాలు అమలు అయితే చేయబోతున్నారు. కాబట్టి మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. కాబట్టి ఏ పథకాలు ఎవరెవరికి అమలు చేస్తారు, ఎప్పటి నుంచి ఎలా దరఖాస్తు చేసుకోవాలి దానిపై వీడియో క్లారిటీ చెప్తే నేను వరకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మధ్య ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా మరో కొన్ని పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. అదే మనకైతే ఆసరా పింఛన, rythu bharosa, Rythu runamafi, indiramma ఇల్లు, మహాలక్ష్మి పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే ఈ పథకం అమలు చేస్తామని చెప్పారు. కొంతమందికి అమలు చేశారు, కొంతమంది అమలు చేయలేదు. మళ్ళీ ఈ పథకం అయితే ఇప్పుడు అమలు చేయబోతున్నారు. కాబట్టి మనం అయితే ఒకసారి ఇక్కడ చూసుకుంటే తెలంగాణ కేబినెట్ ఈ నెల 10న భేటీ కానున్నది. రాష్ట్ర సచివాలయంలో సీఎం కాన్ఫరెన్స్ హాల్లో మధ్యాహ్నం 2 గంటలకు మంత్రివర్గ సమావేశం కానున్నది. చూడొచ్చు, మనకైతే రాష్ట్ర కేబినెట్ అయితే ఈ నెల 10వ తేదీ అయితే మధ్యాహ్నం 2 గంటలకైతే సమావేశం కాబోతుంది. అందులో మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థలకు సంబంధించిన ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో దానికన్నా ముందే మనకైతే మహాలక్ష్మి పథకము, indiramma ఇల్లు, rythu bharosa, Rythu runamafi ఎలక్షన్స్ కన్నా ముందే మనకైతే పింఛన్ అయితే పెంచి ఇవ్వాలేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే వృద్ధుల వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడైతే ఈ పింఛన్ కూడా పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అదే rythu bharosa, Rythu runamafi కొంతమందికి అయింది, కొంతమంది కాలేదు కాబట్టి రైతులకి ఈ నేపథ్యంలో ఆ రెండు పథకాలు కూడా అమలు చేయబోతున్నారు. అలానే మనకైతే మహాలక్ష్మి పథకం కూడా అమలు చేయబోతున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ఎలక్షన్లు గెలిచిన వెంటనే ప్రతి నెల ప్రతి మహిళకైతే 2500 చొప్పున డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు కాబట్టి ఇప్పుడు ఈ పథకం సంబంధించింది కూడా మనకైతే రేపైతే క్యాబినెట్ భేటీలో చర్చించే అవకాశం కనిపిస్తుంది. అంటే మొత్తానికి అయితే స్థానిక సంస్థలు అయితే ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎలక్షన్స్ కన్నా ముందే ఈ పథకం అయితే అమలు చేయాలని చూస్తుంది. అలానే మనకైతే ఇందిరమ్మ ఇల్లు రెండో విడత కూడా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది రేపు క్యాబినెట్ భేటీలో. కాబట్టి మొత్తం అయితే మీరు సిద్ధంగా అవుతుండండి. రేపు క్యాబినెట్ భేటీలో మనకైతే ఈ 5 పథకాలకు సంబంధించిన నిర్ణయం తీసుకొని ఇంకా ఎవరికైనా అమలు కాకపోతే ఈ పథకాలు మనకైతే రేపటి నుంచి అయితే దరఖాస్తు సంబంధించి ఆహ్వానం అయితే ఇవ్వబోతుంది క్యాబినెట్ భేటీ తర్వాత. కాబట్టి మీరు సిద్ధంగా అవుతుండండి. చాలా మంది ప్రజలకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.